హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అన్నయ్య మన చేపలు అవన్నీ అడుగుతున్నాడు రేట్లు. ఇవన్నీ వీటిలో ఉన్నాయి. మన దగ్గర ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి, డ్రై ఫిష్ మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పెనుమూడి పులిగడ్డ వారధి దగ్గర ఈ షాప్ వచ్చేసి అయ్యప్ప స్వామి గుడి పక్కన, పెనుమూడి పుష్కరాల ఘాటు పక్కన మన షాపు. ఇక్కడ మన దగ్గర చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి. మీరు నా నెంబరు అన్నయ్య డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాడు. మీకు డోర్ డెలివరీ కూడా ఉంటుంది. నేను కొరియర్లో కూడా వేస్తాను, డిటిడిసిలో వేస్తున్నాను ప్రజెంట్. వాళ్ళు తప్ప ఇంకా మిగతా వాళ్ళు ప్రజెంట్ ఇక్కడ ఎవరు తీసుకోవట్లేదు. ఇంకా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ ఉంటే కనుక బస్సుల్లో వేస్తున్నాను. అది సపరేట్గా బాక్స్ అవన్నీ కొనమంటున్నారు. దాన్ని బట్టి అవి కూడా పెట్టుకుంటారంటే ఇక మీ ఇష్టం. ఎక్కువ 90% వాళ్ళే తీసుకుంటున్నారు కాబట్టి డిటిడిసిలోకి ఇస్తున్నాను. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఐటమ్స్ మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. మీకు ఎవరికైనా కావస్తే కనుక నా వాట్సాప్లో తప్పకుండా హాయ్ అని పెట్టండి. మన దగ్గర ఉన్న ఐటమ్స్ మొత్తం మీకు ఫోటోలు పెడతాను. ఇప్పుడు మనం చేపలన్నీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవి జలలో ఇవి ఇట్లా కట్ చేసినాయి అనమాట. అవి అన్నయ్య ఇందాక చూపించినవి. ఇవి వచ్చేసి కేజీ 200 పడతాయి. ఇవేమో పూసపరుగులు, ఇవన్నీ పూసపరుగులు అంటారు. ఈ కేజీ 350 పడతాయి మనకి. ఇవేమో కడ్డీ చేపలు, ఇవి మిక్స్డ్ అనమాట. ఈ వచ్చేసి కేజీ 300 పడతాయి. చిన్న పెద్ద రెండు కలిసి ఉంటాయి. ఇంకో ఎట్లాంటివి ఇంకోటి ఉండి లోపల చూపిస్తాను ఫ్రెండ్స్. ఏమో వలసలో ఇవి వచ్చేసి కేజీ 200. అవి రొయ్యి పప్పు అది చూపి, చిన్న రొయ్యలు అనమాట. కారానికి బాగుంటాయి, ఇవాళ వచ్చినాయి అవి. ఇవి వచ్చేసి కేజీ 400. ఇవేం మెత్తలు ఫ్రెండ్స్, మీడియం సైజ్ బోటు మెత్తలు ఇవి. ఇవి వచ్చేసి కేజీ 600. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి చాకు రొయ్యలు, ఇవి కేజీ 750 పడతాయి. ఈ చిన్న సైజ్ అనమాట. ఈ బొంగ రొయ్యలు ఈ కేజీ 500. ఇవి కూడా ఏ బొంగ రొయ్యలు చిన్నవి, ఈ 500. ఇవి వచ్చేసి చప్పిడి చవడాలు ఫ్రెండ్స్, తాటాయి చేపలు అంటారు, రిబ్బన్ ఫిష్. చప్పిడి లైట్ ఉప్పు ఉంటుంది కానీ చప్పిడి చేపలు అంటారు వీటిని. ఇవి వచ్చేసి కేజీ 300. వాటిలో ఉప్పు చేప ఇవి చిన్న సైజు, ఇవి కేజీ 250 రూపాయలు పడతాయి ఇవి. ఇవేమో టోనా మొక్క, అక్కడ ఉన్న టోనా చూపిస్తాను. ఈ టోనా మొక్కలో కేజీ వచ్చేసి 400 మెత్త మొక్క ఇట్లా కోసేసి ఉంటాయి. ఇవి మ్యాన్ చేపలు, ఇవన్నీ కేజీ 400 మ్యాన్ చేపలు ఫ్రెండ్స్. ఈ తేల చేపలు అంటారు ఇవి కూడా 400 కేజీ. ఇవి కూడా ఏ ఉప్పు చేపలు ఇవి. ఇవి కూడా మీడియం సైజు, ఈ 250 రూపాయలు పడతాయి కేజీ. ఫ్రెండ్స్ ఈ కానాగందలు ఇవి వచ్చేసి కేజీ 400 పడతాయి. పావు కేజీకి 2 3 అలా తూగుతాయి. ఏం బోన్స్ అనమాట, చేప తలకాయలు ఇవన్నీ కలిసి ఉంటాయి మిక్స్డ్. కేజీ 200. ఈ వంజనాల్లో పసుపు రాశారు ఇవి. ఇది పొండి చేప చూడు ఫ్రెండ్స్, ఇది పొండి చేప ఈ వారం వచ్చింది. ఈ వారం బాగా రేటుగా ఉంది. ఇది వచ్చేసి కేజీ వాళ్ళు 1200 రూపాయలు పడుతుంది. అంత రేట్లు ఎప్పుడూ లేవు, ఈ సరుకు రావట్లేదు. ఒక 10 కేజీలు తెప్పించాను. ఇది టోనా చేప ఫ్రెండ్స్, ఇది టోనా. ఇది వచ్చేసి కేజీ 400 మెత్తన మొక్క కోసిస్తాను. ఇది కోనం ఫ్రెండ్స్ ఇది కోనం ముక్క, ఇది మెత్తన ముక్క కేజీ 600, అంత కండ ఇది, పెద్ద చేపల ముక్క అది. ఫ్రెండ్స్ ఈ తేలంజనాలు మొత్తం కండ బాగుంటుంది. ఇవి వచ్చేసి కేజీ 500, చిన్న సైజు ఇందాక చూపించాను అవి 400, ఇవి అయితే 500. ఇదేం బొమ్మిడే ఫ్రెండ్స్, సముద్రం బొమ్మిడే, కులుం పాము అంటారు. ఇది వచ్చేసి కేజీ 500, ముక్క కోసిస్తాను. ఇవి టోనాలు, ఇవి వచ్చేసి కేజీ 400 ఫ్రెండ్స్, టోనా ముక్క. ఇది ఈ ముక్క అన్న, ఇది కోనం ముక్క, ఇది కేజీ 600 పడుతుంది ఫ్రెండ్స్ ఈ ముక్క. ఇది ఒకటే. ఇవేమో చిన్న మేవలు ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కేజీ 200, మేన చేపలు చిన్నవి ఫ్రెండ్స్. ఇవేమో రొయ్యలు, ఉప్పు రొయ్య పప్పు, ఇది ఉప్పుగా ఉంటాయి, చెరువు పప్పు, ఇది కేజీ 600. ఈ అంతమంది వాళ్ళు తిన్న వాళ్ళు అలవాటు ఉంటే బాగుంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవి చాకు రొయ్యలు, ఇంకా కొద్దిగా ఇంకా ఫ్రెష్ ఇవి ఇవాళ వచ్చినాయి. ఇవి వచ్చేసి ఇవి కూడా 750 పడతాయి. ఈ చూపించాను కింద తేలలో ఈ 400, తేలంజనాలు అంటారు. ఇవన్నీ పొండి చేపలు ఇవాళ వచ్చినాయి. ఇవి కడ్డీ చేపల్లో కొంచెం గైర్ సైజ్ ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కేజీ 600. ఇందాక చూపించిన మిక్స్డ్ అనమాట. ఇవి 300. ఇవన్నీ మ్యాన్ చేపలు, ఇవి కూడా అంతే 400. ఈ మీడియం సైజ్ చీలికలు ఇవి 300 రూపాయలు. అక్కడ ఉండే ఇవి చిన్నవి, ఇవి వచ్చేసి కేజీ 200. ఇవి కూడా అవే మీడియం సైజే. ఇవన్నీ మ్యాన్ చేపలు. ఇవి ఇప్పుడు చెప్పాను ఈ 400 కేజీ ఫ్రెండ్స్. ఇదేమో రొయ్య పప్పు, ఇది వచ్చేసి కేజీ 600 పడుతుంది. ఇది ఉప్పుదే, అదే పప్పు ఇది చప్పిడిది ఉంది. ఈ సైజు రేటు కొంత కొంచెం 1400 పడుతుంది కేజీ. ఇది ఉడకబెట్టి గిల్లుతారనమాట, కాస్ట్ ఎక్కువ చప్పిడిది ఇది.
బాగా కాస్ట్ ఎక్కువ.
ఈ అడసరొయ్య ఇది 800 పడతాయి ఫ్రెండ్స్. ఈ అడసరొయ్యలు ఇవి చాలా బాగుంటాయి చాకరొయ్యల కన్నా. ఇవేం తోక పరుగులు అంటారు, పూస ఈ కోవరేలు అంటారు. ఇవి వచ్చేసి కేజీ 400 సప్పిడి. ఇవి కూడా ఇవేం ఉప్పు చేపలు ఇవి వచ్చేసి కేజీ 350 పడతాయి ఫ్రెండ్స్. ఈ సైజు వచ్చేసి వీటికన్నా కేజీకి 2-3 తూగే అయితే ఈ సైజు 400 పడతాయి. ఇంకవన్నీ చూపించు నేనన్నా ఫ్రెండ్స్. ఓన్లీ రొయ్యలకి మెత్తలకి క్లీనింగ్ చేసినందుకు ఛార్జ్ పడుతుంది. ఇగో ఇలా ఇవి ఇలా గిల్లిచ్చినందుకు ఓన్లీ కేజీకి 100 రూపాయలు ఛార్జ్ పడుతుంది. ఇట్లా నీట్గా చేసేస్తాము. లేదు మీరు గిల్లుకుంటానంటే మీ ఇష్టం. మిగతా ఏ చేపలైనా ఫ్రీగానే కట్ చేసిస్తాం. వీటి వరకు ఛార్జ్ పడుతుంది. రొయ్యలు గిల్లాలన్నా మెత్తల వరకు ఛార్జ్, మిగతా ఏ ఫిష్ అయినా ఎంతలో చేప అయినా ఫ్రీగానే కట్ చేసిస్తాం ఫ్రెండ్స్. ఇదే మొత్తం మన దగ్గర ఉన్న ఐటమ్స్ మొత్తం. మీకు ఎవరికన్నా కావాల్సి ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి, లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మన షాప్ వచ్చేసి పెనుమూడిలో. మనం ఇటు నుంచి బ్రిడ్జి స్టార్టింగ్ ఇటు వెళ్తే అవనిగడ్డ వస్తుంది. ఇటు వెళ్తే అవనిగడ్డ నుంచి పెద్ద బ్రిడ్జి ఉన్న బ్రిడ్జి ఎండింగ్ పాయింట్లో మన అదే ఇటు నుంచి వచ్చేసి రేపల్లె నుంచి కరెక్ట్గా మన బ్రిడ్జి ఎక్కేటప్పుడు పెనుమూడి బ్రిడ్జి ఎక్కగానే పెద్ద బ్రిడ్జి కాడ మన ప్లేస్ వచ్చేసి పక్కనే పెనుమూడి పుష్కరాల ఘాట్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఐడియా ఉన్న వాళ్ళకి తెలిసిపోద్దా, లేకపోతే ఆ బ్రిడ్జి ఎండింగ్లో అటు నుంచి అయినా ఇటు నుంచి అయినా పెనుమూడి దగ్గర ఎండింగ్ పాయింట్లోనే మన షాప్ కనపడుతుంది. ఇట్లా బ్లూ షట్టర్లు వేసి. ఇదే ఫ్రెండ్స్ మన షాపు.